సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయ కాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకాలు రాసినటువంటి డెబ్బై మూడవ సంకీర్తన ఇరవై ఐదవ చరణం ఆకాశ నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా ఈ లోకములోనిది ఏది ఏదియు నాకు అక్కరలేదు కీర్తనాకారుడైనటువంటి ఆసాపు ఆకాశ మందు నాకు ఇంకెవరున్నారు నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర లేదు అని తెలియచేస్తున్నట్లుగా నేటి కాలంలో చాలా మంది జీవితాలలో నాకు అది లేదు నాకు ఇది లేదు అని చింతిస్తూ దిగులు పడుతూ అనేక మంది వాటి కోసము వీటి కోసము ఎంతగానో ఆరాట పడుతూ ఉన్నారు మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము కాగా అన్నవసరములు గలవారమై అయ్యుండి వాటితో ందుము మనం ఈ లోకానికి ఏమి తీసుకుని రాలేదు మనం ఈ లోకాన్ని విడిచి వెళ్లేటప్పుడు కూడా ఏమి తీసుకుని మనం వెళ్ళం మనకు కలిగిన వాటితో మనము తృప్తి కలిగి ఈ లోకములో జీవించాలి అని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేస్తుంది మనము ఏమి తిందుము ఏమి త్రాగుదుము ఏమి ధరించుకుందుము అని మనము చింతించకూడదని ఆకాశ పక్షులను చూడండి వాటికి ఆహార మనకు ఆయన ఆహారాన్ని అలాగే అడవి పువ్వులను రంగులతో అలంకరించిన దేవుడు మనకు కావలసినటువంటి వస్త్రములను ఆయన మనకు అనుగ్రహిస్తాడు ఇవన్నీ కూడా మనకు కావలసి ఉన్నవని మన ప్రభువుకు తెలియను మనము కలిగిన వాటితో కలిగి మనము జీవించినప్పుడు దేవుడు మనకు అవసరమైనవన్నీ మనకు అనుగ్రహించే దేవుడు సహోదరి సహోదరుడా ఆ ప్రభు సాకుంటే చాలు ఈ లోకంలో ఏది నాకు అక్కరలేదు ఎవరు నాకు అవసరము లేదు అని చెప్పగలిగినటువంటి ఆత్మీయతలోనికి మనందరము నడిపించబడాలి అందరు ఉండి ఒకవేళ క్రీస్తు లేకపోతే మన జీవితము ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో గ్రంథములో ఇసు ప్రభులవారు వారు చెప్పబడినటువంటి ఒక సందర్భంలో బీదలాచరును ధనవంతుడును ధనవంతుడు ఈ లోకములో అన్ని కలిగి ఉన్నాడు కానీ క్రీస్తును కలిగి లేడు బీదలాచరు ఈ లోకములో పేదవాడిగా ఉన్నాడు అతడు క్రీస్తును కలిగి ఉన్నందుచేత అతడు పరలోకమునకు వెళ్ళినని ఈ యొక్క ధనవంతుడు త్యనానాశనానికి వెళ్లి యాతన పడుతున్నాడని ప్రభు వారు సహోదరి సహోదరుడ ఈ ఉదయ కాలము మరి ఆ రక్షకుణ్ణి మీరు కలిగి ఉన్నారా మనం ఒకవేళ రక్షకుని కలిగి ఉంటే మనము ఏ విషయంలో కూడా దిగులు పడవలసిన అవసరం లేదని చింతించవలసిన అవసరం లేదని ఎందుకు అని అంటే ప్రభువే మనకున్నారు ఆయన మన ప్రతి పరిస్థితిలో మనకి సహాయము చేయగలిగిన వాడు ఆయన మనలను కాపాడి పోషించి సంరక్షించి మన జీవితములో ఆయన సర్వమును చేయగలిగినటువంటి సర్వ శక్తివంతుడైనటువంటి దేవుడు దేవునికి కూడా క్రీస్తును కలిగి ఉండాలని క్రీస్తును కలిగి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకి అపోసు పౌలు తెలియచేస్తున్నట్లు నేను పెంటతో సమానముగా ఎంచుతున్నాను అని సెలవిచ్చినట్లుగా మనందరము కూడా అటు రక్షకుడైన క్రీస్తుని కలిగి మనము ఈ లోకములో కలిగిన వాటితో తృప్తి కలిగి జీవిందాం అలాగే జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు మనందరము కూడా ప్రభువుని కలిగి ఉంటే ప్రభు అన్ని విషయాలలో ఆయన మనకు సహాయము చేసే దేవుడు తండ్రైన దేవుడు తన సొంత కుమారుడిని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను సిలువ మరణానికి అప్పగించాడు తన కుమారుడిని మన క్షేమము కొరకు మన కొరకు మనము నిత్యత్వములో ఉట కొరకు తన కుమారుడిని అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు నిజమే కదా మనం ప్రభువుని కలిగి ఉంటే ప్రభు అన్ని విషయాలలో మనకి ఆయన సహాయకుడిగా ఉండి ఆయన మనలను బలపరిచే దేవుడు మనకి సహాయము చేసే దేవుడు ఈ ఉదయం కాలం మనందరము కూడా నిశ్చేత కలిగి నీవు నాకుండగా ఈ లోకములో ఏది నాకక్కర్లేదు నీవే నాకు కావాలి ప్రభువ మీ మార్గములోనే జీవించినట్లుగా తగ్గింపును పరిశుద్ధతను మీ ప్రేమను నాకు ప్రసాదించి మీ నిత్యత్వము చేర వరకు మీ సన్నిధిని నాకు ప్రసాదించండి ప్రభువా అని మనము ప్రార్థిస్తే దేవుడు ఆయన మనలను ఆ నిత్యత్వంలోనికి చేర్చగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు మరి దేవుని అందే సమస్తమును గుప్తమై ఉన్నాయి గనుక ఆయన అన్ని మనకి ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు ఆ ప్రభుని కలిగి ప్రభు కోసం జీవిందాం అలాంటి ఉన్నత అద్భుతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీ భవిందాం కృపా సత్య మా తండ్రి మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినిచ్చిన కుటుంబాలను దీవించండి ఆశీర్వదించండి బలపరచండి మీ అందు విశ్వాసం గలవారుగా దినదినము మేము ఆత్మీయతలో వర్ధిల్లినట్టు అటు దైవ కృపను మాకందరికీ దయచేయండి ఈ దినము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీరు సహాయం చేయండి వారిని వారి బిడ్డలను వారి కుటుంబాలను వారు చేస్తున్న ప్రతి పనిలోనూ మీ సహాయాన్ని దయచేసి వారి కార్యములను మీరు నెరవేర్చి ఉన్నతమైన కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నారు ఈ ఉదయం కాలము మిమ్మల్ని కలిగిన వారిగా మేమందరము జీవించగలిగినట్లు ఈ లోకములో ఏమున్నా ఏమి లేకున్నా మీరుంటే మాకు చాలు అని ప్రార్థించగలిగినటువంటి ప్రార్థనా జీవితాలు మాకందరికి మీరు ప్రసాదించమని ఏ ఆత్మ నాశనానికి వెళ్లకున్నట్లు మీరే వ్యధికి రక్షించి నేను జీవానికి వారసు మార్చి ఉన్నతమైన కురుపును మాకు ప్రసాదించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె